సూపర్ సిక్స్లో భాగంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా రైతుల పెట్టుబడి అవసరాల కోసం ప్రతి ఏటా ప్రతి రైతుకు ఇరవై వేల చొప్పున ఆర్థిక సాయం అందించనున్న నేపథ్యంలో ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో ముమ్మిడివరం నియోజకవర్గంలో రైతు సంబరాల్లో భాగంగా భారీ ట్రాక్టర్ల ర్యాలీ నిర్వహించారు. సూపర్ సిక్స్లో భాగంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు పెట్టుబడి అవసరాల కోసం ప్రతి ఏటా ప్రతి రైతుకు ఇరవై వేల చొప్పున ఆర్థిక సాయం అందించనున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఈ పథకంలో భాగంగా మొదటి విడతగా ఏడు వేల రూపాయలు జమ అయిన సందర్భంగా ఈరోజు ఐపోలవరం మండలం ఎదుర్లంక స్వర్గీయ శ్రీ జిఎంసి బాలయోగి విగ్రహం నుంచి కొమరగిరి, మురమళ్ళ, ఐపోలవరం మీదుగా టీ కొత్తపల్లి వరకు నియోజకవర్గ రైతులు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వంద ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా స్వర్గీయ శ్రీ జిఎంసి బాలయోగి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మార్గమధ్యంలో కాటన్ దొర విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి నాయకులు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను అమలు దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే పెంచిన సామాజిక పెన్షన్లను ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమలు చేసిందని, ఉచిత గ్యాస్ సిలిండర్లను ప్రజలకు తెలియజేస్తుందని, తల్లికి వందనం ప్రజలకు మాట ఇచ్చిన ప్రకారం బిడ్డలందరికీ పదిహేను వేల రూపాయల చొప్పున తల్లుల ఖాతాలో జమ చేయడం జరిగిందని, అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ చేస్తామని చెప్పిన మాట ప్రకారం మొదటి విడతగా ఇటీవల ప్రతి రైతు ఖాతాలలో ఏడు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగిందని అన్నారు. రైతు సంక్షేమమే లక్ష్యంగా భావించే చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, దేశ ప్రధాని నరేంద్ర మోడీ రాబోయే రోజులలో రైతులకు సంక్షేమాన్ని పూర్తిగా అమలు చేసి రైతుని తల ఎత్తుకుని తిరిగేలా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఈ సంవత్సర కాలంలో పవర్ టిల్లర్స్, వ్యవసాయ పనిముట్లు, డ్రోన్ ద్వారా స్ప్రే చేసే పరికరాలను రైతులకు సబ్సిడీపై అందజేయడం జరుగుతుందని, రైతును ఒక మహారాజులా చూడాలని కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, రైతులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అలంకరించుకుని అక్కడి నుంచి సుమారు వంద ట్రాక్టర్లు మరి కొత్తపల్లి వరకు కూడా ర్యాలీగా వచ్చి సంఘీభావం తెలిపిన రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు ప్రధానంగా కొత్తపల్లి సొసైటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేశారు. దాని గురించి ఇక్కడ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అధ్యక్షులు వహించిన మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద గారికి, మరి గ్రామంలో పిఎస్సిఎస్ ఉందో దానికి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుని నూతన అధ్యక్షులు ధీమాగా చెప్పారు. చాలా సంతోషం, తప్పనిసరిగా మా సహకారం ఉంటుంది. అదేవిధంగా మన డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు కూడా, ఆయన కూడా ఉత్సాహవంతులు, మంచి ఆయన కూడా ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి మనకి ఇరవై ఐదు మంది సొసైటీ అధ్యక్షులు ఉన్నారు మన నియోజకవర్గంలో. మనం కూటమి ధర్మాన్ని కాపాడుకుంటూ మరి అందరికీ ప్రాధాన్యత ఇచ్చాం. ఏదైతే మీ మీ గ్రామంలో ఎన్నికలు రేపు పొద్దున్న ప్రభుత్వం వస్తుంది ఏం చేస్తారని చెప్పి ఆ రోజే చెప్పాను నేను మీకు, సొసైటీ అధ్యక్షులు మీకు ఇస్తాం, పంచాయతీ తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం, రెండు ఎంపీటీసీలు ఉన్నాయి, ఒక ఎంపీటీసీ మీకు ఇస్తాం, ఒక ఎంపీటీసీ తెలుగుదేశం పోటీ చేస్తుంది, హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ అభివృద్ధి కమిటీలో మీకు ఇస్తామని చెప్పి ఆ రోజు మీ గ్రామస్తులు, ఎందుకంటే ఈ గ్రామంలో జనసేనకి పట్టున్న గ్రామం ఎక్కువ, ఇది ఈ కొత్తపల్లి గ్రామం జనసేనకి పట్టున్న గ్రామం కాబట్టి ఆ రోజు నిక్కచ్చిగా మీరు అందరూ అడిగారు. అదేవిధంగా నేను సమాధానం చెప్పాం, అదేవిధంగా అన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎప్పుడు ఈ గ్రామంలో మన కూటమి చేశారు జనసేన ప్రభుత్వం, మన జగన్మోహన్ రెడ్డి మొత్తం వ్యవస్థలన్నీ సర్వనాశనం చేశారు. సుమారు పదిహేను సంవత్సరాలు వెనక్కిపోయింది మన రాష్ట్రం. రైతులందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు ఉన్నారు. ఆ రోజు రైతు ధాన్యం అమ్మితే మూడు నెలలకు ఇచ్చేవారు, ఇవాళ మనం ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నాం. మనం ఎక్స్ట్రా ప్రొక్యూర్మెంట్ చేసిన ధాన్యం అంతా కూడా కొనుగోలు చేసాం. మరి చివరి వరకు నీరు ఇచ్చి రైతులను ఆదుకున్నాం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి నీటి సంఘాలు ఏర్పాటు చేసుకున్నాం. మరి అదే కాకుండా మీ గ్రామంలో చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. మన ప్రభుత్వం వచ్చినంటే సుమారు ముప్పై నలభై లక్షలతో సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. మళ్ళీ అరవై లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చాం, తొందరలో రోడ్లు వేసుకుంటాం. అయినా కానీ మీ మీ గ్రామంలో ఇంకా మేజర్ రోడ్లు ఏదైతే శ్మశాన రోడ్డు ఉందో ఆ శ్మశాన రోడ్డు కూడా మనం అందరం వచ్చి అడిగారు నన్ను. మనం మొదటి మొట్ట మొట్టమొదటి శ్మశాన రోడ్డు అయితే నేను పెడతాను తప్పకుండా అని చెప్పి ముందు ఇల్లు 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 ఎక్కడైతే హౌస్లు ఉన్నాయో అన్ని రోడ్లు పెట్టాం. తప్పకుండా శ్మశాన రోడ్డు కూడా పూర్తి చేస్తాం మన టైంలో. అదేవిధంగా ఏదైతే హల్వల్ రోడ్డు ఉందో హల్వల్ రోడ్డు కూడా పదే పదే జనాలు అడుగుతున్నారు, అది కూడా చేస్తాం. అదే కాకుండా మీ అందరికీ రైతులందరికీ ఉపయోగపడేలా ఆ రోజు నీరు చెట్టు పథకంలో మరి మనం ఇక్కడి నుంచి మురమళ్ల వరకు ఇలాగ మూలపాల వరకు బ్రహ్మాండంగా ఆ కాలువగట్టు అంతా మన మీ అందరికీ బాగా షార్ట్ కట్ అది, ఆ రోడ్డు కూడా వేసుకున్నాం. మరి గత ఐదు సంవత్సరాలు తట్టమట్టి వేయకపోవడం అది కూడా పూర్తిగా పాడైపోయింది. దానికి కూడా నేను కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం. మన రాజశేఖర్ గారు, ఎంపీ గారు మేము వెళ్ళి ఏదైతే కనెక్టివిటీ ఉందో మూలపాలలో స్టార్ట్ చేసి మురమళ్ల వాళ్ళు ప్రపోజల్ తయారు చేసి అది కూడా దాన్ని పూర్తి చేయడానికి మేము కృషి చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి చాలా సంతోషం. ఏదైతే మన ప్రభుత్వ లక్ష్యం ఆ రోజు ఈ రాష్ట్రం ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన హామీల ప్రకారం మరి ప్రతి కుటుంబానికి కూడా ఎంతో లబ్ధి చేకూరుతున్నాం. ఇదంతా కూడా ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక రైతు కుటుంబంలో ఒక ఏజ్డ్ పెన్షన్ ఉంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం, సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయలు. అదేవిధంగా పిల్లలు చదువుకున్న వాళ్ళు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మరి ఆర్థిక సాయం పదిహేను వేల రూపాయలు చేస్తున్నాం. అదేవిధంగా రైతు కుటుంబం అయితే అన్నదాత సుఖీభవ మొన్నే మొదటి విడతగా ఏడు వేల నియోజకవర్గంలో సుమారు ఇరవై మూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మందికి సుమారు పదహారు కోట్ల ముప్పై పదహారు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు, అంటే ఒక అన్నదాత సుఖీభవ ఒక పథకం మూడు విడతల్లో యాభై కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో ఇస్తున్నాం. అదేవిధంగా ఏదైతే తల్లికి వందనం ఉందో అరవై కోట్ల రూపాయలు తల్లికి వందనం డబ్బులు ఇచ్చాం.